Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత నుండి ఆత్మసాక్షిగా అందరిలో అనే మొదటి అధ్యాయం నుండి 15వ శ్లోకము. నిస్సంగో నిష్ప్రియో సిత్వం స్వప్రకాశో నిరంజనః. నిస్సంగో నిష్ప్రియో అసిత్వం స్వప్రకాశో నిరంజనః. అయమేవ వహితే బంధః సమాధిమనుతిష్టతి. అయమేవ హితే బంధః సమాధిమనుతిష్టతి. నిస్సంగో నిష్ప్రియో అసిత్వం స్వప్రకాశో నిరంజనః. అయమేవ హితే బంధః సమాధిమనుతిష్టతి. దీని అర్థం, నీవు నిస్సంగుడవు, నిష్ప్రియుడవు, స్వయం జ్యోతివి, నీలో ఏ మాలిన్యము లేదు. దీనిని ధ్యానించి ఈ విధంగా నీ బంధాన్ని తొలగించుకో. దీనికి మరికొంత వివరణ. నీ మనశ్శరీరాలతో కానీ వానిచే అనుభవింపబడే వస్తువులతో కానీ ఆత్మకు ఏ సంబంధము లేదు. స్తంభానికి భూతంతో కానీ దానివల్ల కలిగే కష్టనష్టాలతో కానీ ఏ సంబంధము లేనట్లే పరిమితమైనది మాత్రమే అపరిమితం కావాలనే కోరికతో కర్మలను చేయగలదు. ఆత్మ అనంతము పూర్ణము కావడం వల్ల ఇందులో కోరికలు లేవు, వాటి ఫలితమైన కర్మలు ఉండవు. ఇది నిష్క్రియం, ఇది స్వయం జ్యోతి, కలంకరహితంగా నిరంజన, సర్వవాసనలకు అతీతంగా వాటిని చైతన్యవంతం చేస్తూ చిత్ రూపంలో మనలో సాక్షిగా ఉండి స్థూల సూక్ష్మ కారణ శరీరాలను చూస్తున్నది. ఆత్మకు ఏ బంధము లేదు. ఇది నిత్యముక్తము కాబట్టి దానికి ధ్యానంతో పని లేదు. ధ్యానం చేస్తున్నామంటే ధ్యానించే వేరుగా తలచే అహంకారం కొద్దిగానైనా మిగిలి ఉన్నట్లే. ఈ వేరు భావం పూర్తిగా పోయేదాకా బాగా మననం చేయాలి. నిద్ర కోసం ప్రయత్నిస్తున్నంతసేపు నిద్ర ఉండదు. నిద్రపోతూ ఉంటే నిద్ర కోసం ప్రయత్నమే ఉండదు. సర్వాన్ని చైతన్యవంతం చేస్తూ సర్వానికి సాక్షిగా ఆత్మే ఉంది. ఆ ఆత్మే నేను అనే భావం దృఢమయ్యేదాకా మననం చేయాలి. ఈ దృఢ జ్ఞానం వచ్చేక నేను కాని మనోబుద్ధులతో ధ్యానం ఎందుకు చేస్తాను? ధ్యానం ద్వైత భావాన్ని బంధస్థితిని సూచిస్తుందని, నిత్యముక్తమైన ఆత్మ అయిన తనకు ధ్యానంతో పనిలేదని అనగలిగే అష్టావక్రుని వంటి ఆత్మనిష్ఠులు చాలా అరుదుగా ఉంటారు. బంధం ఉందన్న భావన ఉంటేనే ముక్తి కోసం ప్రయత్నిస్తారు. ధ్యానిస్తున్నామంటే శాస్త్రం చెప్పే దానిని సరిగ్గా అర్థం చేసుకోలేదని అర్థమవుతున్నది. ఉన్నది ఒకే ఒక ఆత్మ, అదే స్వయం జ్యోతిగా సర్వసాక్షిగా సర్వత్రా ఉంది అన్నది సరిగ్గా అర్థమైతే నేను వేరుగా ఉండే అవకాశమే లేదు. వేరే లేనప్పుడు ధ్యానం ఎందుకు? కాబట్టి శాస్త్రం చెప్పేది అర్థమయ్యే వరకు శ్రవణము మననము చేయడమే మన కర్తవ్యం.
ఇది కరెక్ట్ అండి. మనం ఫస్ట్ ధ్యానంలో కన్నా ముందు శ్రవణము, శాస్త్రాలలో ఉన్నది ఏది అది విని మళ్ళీ మనం దాన్ని తలుచుకుంటూ ఉండడం ఫస్ట్. ఇది చేసిన తర్వాతే మనకు ధ్యానం అనేది కూడా కుదురుతుంది. చిత్తశుద్ధితో నిజాయితీతో సత్యాన్వేషించే సాధకునికి ఈ శ్లోకంలో అత్యంత విలువైన సూచన ఉంది. బాహ్యంగా నేను చేస్తున్నాను, చూస్తున్నాను, అనుభవిస్తున్నాను మొదలైన ఆలోచనలన్నీ అణిగిపోయినప్పటికీ అంతర్గతంగా అహంకారం నేను ధ్యానిస్తున్నాను అనే ఆలోచనతో అస్తిత్వాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ విధంగా బీజప్రాయంగానైనా ఆలోచన ఉందంటే అది ఎప్పుడు మహారణ్యంగా విస్తరిస్తుందో మనకే తెలియదు. ధ్యానం మళ్ళీ గుర్తుకు వచ్చేసరికి మనం ఎక్కడైనా ఉండవచ్చు. ధ్యాన నిష్టలో చివరి దశకు చేరిన వారందరిలోనూ బహుశా ఈ నేను ధ్యానిస్తున్నాను అన్న భావన ఆటంకంగా ఉంటుంది కాబోలు. ఈ దశను దాటి ధ్యానాన్ని వీడి ధ్యేయ స్థితిలో ఉండడం కష్టమవుతూ ఉంటుంది వీరందరికీ. అందుకే ఈ శ్లోకంలోని సూచన సాధకులకు అత్యంత విలువైనది. తనలో అంతర్గతంగా తెలియకుండా మిగిలిపోయిన కర్తృత్వ భావన ధ్యానంగా మిగిలిపోతుంది అనే హెచ్చరిక ఉంది దీనిలో. యోగా వాసిష్టంలో కూడా ఇటువంటి సూచనలే చూడవచ్చు. ఇక్కడ రెండు శ్లోకాలు ఇచ్చారు, దాని అర్థం ఇచ్చారనమాట. ఓ సాధు, అంతటా ఉండే పరమాత్మే నాలో కూడా ఆత్మగా ఉంది అని తెలుసుకోవడమే, ఆ అనుభవంలో ఉండడమే సమాధి అనబడుతుంది. నదిలోని నీరు నిత్యము ఎలా ప్రవహిస్తూ ఉంటుందో అదేవిధంగా సమాధి స్థితుడైన వానిలో ఏకమైన ఆత్మనే నేను అనే భావం సర్వదా ఉంటుంది. అటువంటప్పుడు అతడు ధ్యానం ఎలా చేయగలడు? దేన్ని గురించి ధ్యానిస్తాడు? అసలు దేనికోసం ధ్యానించాలి? ఆత్మజ్ఞానాన్ని పొందడాన్ని ప్రజ్ఞ అంటారు. స్థితప్రజ్ఞుడైన వానిలో ఏకమైన ఆత్మ చైతన్యమే నేను, ఈ చిత్తే సర్వప్రాణులలోనూ చైతన్యంగా వ్యక్తమవుతుంది అనే జ్ఞానం ఎప్పుడూ ఉంటుంది. అందుకే వశిష్ఠులు ఆశ్చర్యంగా ఇలా అంటున్నారు. సర్వగః సర్వదైవాత్మా సర్వమేవ చ సర్వథా అసమాధి కౌ సా స్యాత్ సమాధిరపి కః స్మృతః. యోగా వాసిష్టంలోని శ్లోకం అన్నమాట ఇది. దీని అర్థం ఆత్మస్వరూపిగా అందరిలోనూ చైతన్యంగా వ్యక్తమవుతూ అంతటా ఎల్లప్పుడూ ఉండగా సమాధి స్థితి లేకపోవడం ఎలా సంభవం? అసలు సమాధి స్థితి వేరే ఉండడం ఏమిటి? హరి ఓం తత్సత్.